గణేష్ మహారాజ్కి జై. నమస్కారం. yatralonapatra మీ అశోక్ కుమార్, కొత్తపల్లి. ఇది స్వామి, ఇది ఒక పురాతనమైన పురాతనమైన శివాలయం ఉన్కేశ్వర్ అని ఉందన్నమాట ఇది. అయితే ఇది మనకు ఆదిలాబాద్ నుంచి నలభై ఐదు కిలోమీటర్ వస్తుంది, మాహూర్ నుంచి నలభై కిలోమీటర్ వస్తుంది, హైదరాబాద్ నుంచి మూడు వందల నలభై ఐదు కిలోమీటర్ వస్తుంది. అయితే ఇది ఒక టైపు ఆశ్రమం టైప్ అనమాట. అయితే ఇలా మొత్తం మందులు అవి ఇవి దొరుకుతాయి మంచిగా మనకు. అయితే ఇక్కడ ఏమైందో చూపెడతాను, చూద్దాం. ఇక ఇక్కడ మనకు ఆయిల్స్ దొరుకుతాయి అన్నమాట. ఇది మరి మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులకు దానికి మసాజ్ చేసుకోవచ్చు అనమాట ఈ ఆయిల్ తోటి, చాలా బాగుంటుంది. తర్వాత స్కిన్ అలర్జీ కూడా సోప్స్ దొరుకుతాయి, సబ్బులు సబ్బులు అట్లా మొత్తం కొద్ది ఆయుర్వేదకు ఆయుర్వేద టైప్ ఉంటుంది అనమాట, ఆయుర్వేద టైప్ ఉంటుంది అనమాట. అయితే ఇంకొక ఇంపా ఇక్కడ ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, మెయిన్ థింగ్ ఏంటంటే, ఇక్కడ ఈ కుండంలో ఎప్పుడు ఉడుకు నీళ్ళు వస్తాయి అన్నమాట. ఉడుకు నీళ్ళు ఇందులో. అప్పుడు మేము వచ్చి స్నానాలు దీనికి స్నానాలు చేస్తుంటే, తర్వాత ఇప్పుడు బంద్ చేసిన తర్వాత వీళ్ళు పక్కకు స్నానాలకు ఇక్కడ చేసిన అనమాట. మీదికి నీళ్ళు పడితే చూడండి, ఉడుకు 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 నీళ్ళు ఉంటాయి అన్నమాట. బద్రీనాథ్ కేదార్నాథ్లో ఉన్నట్టు అట్లా ఉడుకు ఉడుకు నీళ్ళు ఉంటాయి అన్నమాట ఇక్కడ. చూడండి, ఉన్కేశ్వర్ అని పేరు రావడం కారణం ఏంటంటే ఉడుకుడుకు నీళ్ళు వస్తాయి భూమిలోకించి కాబట్టి ఇక్కడ దీన్ని ఉన్కేశ్వర్ అంటారు అనమాట. చూడండి దత్తాత్రేయ స్వామి చూడండి, ఇక్కడ కూడా ఉన్నారు మహాలక్ష్మి మాత.
దర్శనం చేసుకోండి. ఇక్కడ ముందు ముందు స్వామి నంది ఉంది. దర్శనం చేసుకోండి. ఉన్కేశ్వర స్వామి, ఉన్కేశ్వర స్వామి, ఉన్కేశ్వర్.
ऐसा पकड़ो। ओम ओम देवाय नमः, ज्येष्ठा नमः, ज्येष्ठा नमः, महेष्ठा नमः, गौरव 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 सर्वकाय नमस्ते अस्तु ओम तत्त्व महादेव तन्नो रुद्र। ओम ईशानादरो विद्यानादरो भूताना ब्रह्माधिपति ब्रह्माति ब्रह्मा शिव मे अस्तु सदाशिव नमस्ते अस्तु भगवन् विश्वेश्वराय महादेव। ओम सौराष्ट्र सोमनाथं श्रीशैल मल्लिकार्जुन नमस्ते नमः। ओम धर्म संपराजनाथ सेतुबंधे तु रामेशं नागेशं द्वारकरवारणस्य विश्वेशं त्र्यंबक गौतम तटे हिमालय तु केदारं कृष्ण शिवालयं पूर्णमदा पूर्णमदा पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ओम सर्वे सुखिनः सन्तु, सर्वे सन्तु निरामया, सर्वे भद्रां सन्तु, मा कश्चित् दुःखमाप्नुयात्। शांति शांति शांति। जब चौदह वर्ष के टाइम में राम वनवास में था, तभी जैसा शबरी माता और अहिल्या का उद्धार हुआ, वैसा ही यहाँ पे शरभंग ऋषि महाराज था, उसका शरीर का पूरा कुष्ठ रोग हो गया, तब उनका भी ऐसा उद्धार हो गया, शबरी माता का जैसा उद्धार हो गया वैसा। तभी से राम जी ने बाण मारे तो गर्म पानी या
गरम पानी, ओके ओके। राम जी का बाण से गर्म पानी निकलेगा,
हाँ, राम से बाण से गर्म पानी।
तो उसीलिए तो इधर पूरा आयुर्वेद ये करते शास्त्र।
यहाँ पे रियल बोले तो पानी से ही पूरा क्लीन हो जाता रोग, जितना भी रोग है, त्वचा रोग, कुष्ठ रोग और सोरायसिस, जो भी बीमारी है।
ఓం నమ శివాయ, భం భం బోలే, భం భం బోలే. దర్శనం చేసుకోండి, సంపూర్ణంగా మంచిగా దర్శనం చేసుకోండి. లగా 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 దియ లగా దియ. తర్వాత ఇక తొడుగుతోటి కూడా స్వామిని దర్శనం చేసుకోండి. శేషనాగు కూడా ఉన్నారన్నమాట. స్వామి ఉన్కేశ్వర స్వామి ముంగటిని కాలభైరవుని ఆలయం ఉందండి, చూడండి, దర్శనం చేసుకోండి. ఓం భం కాలభైరవాయ నమః. స్వామి ఈ ఆలయం ముంగటనే బజరంగ్ బలుడు ఉన్నాడు. జై బజరంగ్ బలికి జై. త్వమస్మిన్ కార్య నిర్యోగి ప్రమాణం హరిసత్తమ హనుమన్యత్తమాస్య దుఃఖక్షయకరో భవ. అనంత కృపాస్వామి వారి శివలింగం.
అయితే స్వామి ఇక్కడ ఇంపార్టెంట్ ఇక్కడ ఏంటంటే స్పెషల్లీ గుడి చిన్ననే ఉంది, కానీ ఇక్కడ ఉడుకు నీళ్ళు వస్తాయన్నమాట. ఉడుకు నీళ్ళు ఎందుకు వస్తున్నాయి అంటే అప్పుడు ఏదో స్టోరీ ఉండే, అప్పుడు శ్రీరామచంద్రుడు బాణం కొట్టి ఆ ఉడుకు నీళ్ళు తీసిండు అనమాట. అందుకోసమే ఆ ఉడుకు నీళ్ళు స్టార్ట్ అయినాయి. అయితే ఆ ఉడుకు నీళ్ళు వస్తున్నాయి కాబట్టి ఈ శివ శివ శివాలయం తయారీ దాని స్వామి పేరు ఉన్కేశ్వర్ అని పెట్టారు అనమాట.
స్నానం చేస్తే కూడా రోగాలు పోతాయి.
స్నానం చే అందరికంటే ఇంపార్టెంట్ ఆయుర్వేదిక్ అమ్ముతురు ఇక్కడ కరెక్టే, కానీ స్నానాలు చేస్తే మొత్తం రోగాలు అన్నీ అన్నీ పోతాయంట. సొరాసిస్ అని అవి అని ఏవో ఉంటాయి కదా, మొత్తం అన్నీ పోనీకి అది అందుకోసమే ఉడుకుడుకు నీళ్ళు ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు చూసినాం కదా, చాలా వేడి ఉన్నాయి నీళ్ళు, చాలా బాగున్నాయి, చాలా బ్రహ్మాండంగా దర్శనమైంది. అంతకుముందు మీకు కూడా చూపించిన. నడవండి ఇక ఇక్కడ నుంచి స్వామి ఎక్కడ తీసుకుపోతాడో ఏందో అంటే నేను అనుకుంటే ఇక దీంతో సమాప్తం అవుతుండొచ్చు, లేకపోతే మధ్యలో ఎవరైనా పిలిస్తే చెప్పలేం, అది మన చేతిలో లేదు. నడవండి పోదాం. స్వామి ఈ ఉన్కేశ్వర్ దర్శనంతో అనుకున్న పద్నాలుగు దర్శనాలు అయిపోయినాయి స్వామి దయ వల్ల. తర్వాత నెక్స్ట్ ఎక్కడ ఉంటుంది ఏముంటుంది అనేది దీంతో మా మా లెక్క ప్రకారం అయిపోయినాయి. కానీ స్వామి ఇక్కడ పిలిస్తే చెప్పలేము, మన చే మన చేతిలో లేదు. నడవండి పోదాం. అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి ఫస్ట్ ఆదిలాబాద్ వెళ్ళిపోతాం అనమాట. అక్కడ ఇవాళ నైట్లో స్టే చేసేస్తాము. ఆదిలాబాద్ ఇక్కడ నుంచి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. నడవండి పెడదాం.